కోల్కతా వేదికగా Kolkata Knight Riders Delhi Capitals మధ్య ఇరవై ఆరవ ఐపీఎల్ మ్యాచ్ జరిగింది. టాస్ గెలిచిన ఢిల్లీ జట్టు మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. కోల్కతా జట్టు ఖాతా కూడా తెరవకుండానే మొదటి వికెట్ను కోల్పోయింది. ఓపెనర్ జాన్ డెన్లీ సున్నా పరుగులకే అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ శుభమాన్ గిల్ మాత్రం బాగా బ్యాటింగ్ చేశాడు. ముప్పై తొమ్మిది బంతుల్లోనే రెండు సిక్స్లు ఏడు ఫోర్ల సాయంతో అరవై ఐదు పరుగులు చేశాడు. ఆ తర్వాత వచ్చిన రాబిన్ ఊతప్ప ఇరవై ఎనిమిది పరుగులు, నితీష్ రాణా పదకొండు పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఐదవ స్థానంలో వచ్చిన ఆండ్రూ రస్సెల్ మాత్రం మరోసారి విజృంభించాలని ప్రయత్నించాడు. కానీ ఇరవై ఒక్క బంతుల్లో నాలుగు సిక్స్లు మూడు ఫోర్ల సాయంతో నలభై ఐదు పరుగులు చేసి భారీ షాట్కు ప్రయత్నించి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లెవ్వరూ కూడా ప్రభావం చూపించకపోవడంతో ఇరవై ఓవర్లకు గాను ఏడు వికెట్లు నష్టపోయి కోల్కతా నైట్ రైడర్స్ జట్టు నూట డెబ్బై ఎనిమిది పరుగులు చేసింది. ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు క్రిస్ మోరిస్, రబడా, కీమోపాల్ చెరో రెండు వికెట్లు పడగొట్టగా ఇషాంత్ శర్మ ఒక వికెట్ పడగొట్టాడు. నూట డెబ్బై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు ముప్పై రెండు పరుగులకే మొదటి వికెట్ను కోల్పోయింది. ఓపెనర్ పృథ్వీషా పద్నాలుగు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ శిఖర్ ధావన్ మాత్రం అరవై మూడు బంతుల్లో రెండు సిక్స్లు పదకొండు ఫోర్ల సాయంతో తొంభై ఏడు పరుగులు చేసి మైదానంలో వీరవిహారం చేశాడు, అజేయంగా నిలిచాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో రిషబ్ పంత్ ముప్పై ఒక్క బంతుల్లో రెండు సిక్స్లు నాలుగు ఫోర్ల సాయంతో నలభై ఆరు పరుగులు చేశాడు. వీరిద్దరూ బాగా బ్యాటింగ్ చేసి కోల్కతా జట్టు విజయావకాశాలను కోలుకోలేని విధంగా దెబ్బతీశారు. ఈ ఇద్దరి అద్భుతమైన బ్యాటింగ్ కారణంగా ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు కోల్కతా జట్టుపై విజయడంకా మోగించింది. పద్దెనిమిది పాయింట్ ఐదు ఓవర్లు ఆడిన ఢిల్లీ జట్టు మూడు వికెట్లు కోల్పోయి నూట ఎనభై పరుగులు సాధించింది. కోల్కతా బౌలర్లలో ప్రసిద్ కృష్ణ, ఆండ్రూ రస్సెల్, నితీష్ రాణా చెరో వికెట్ పడగొట్టారు. మొత్తానికి ఏడు వికెట్ల తేడాతో కోల్కతా జట్టుపై ఢిల్లీ జట్టు భారీ విజయాన్ని నమోదు చేసింది. ఈ మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్ చేసిన శిఖర్ ధావన్ కు man of the match award లభించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.